అక్రమాలు జరుగుతుంటే ఎర్రకొండపై అక్రమాలు జరిగి అక్రమాలు రాస్తున్నారని అక్రమాలు జరిగిందని రాసినాడు దానిపైనట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమోదు ఫిర్యాదు కూడా చేయకూడదు ఆమె చేసింది యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు చేసి కేసు నమోదు చేపించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను మా తరఫున పార్టీ నుంచి ఆమె పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం నా పేరు ఎంకే ఆంజనేయులు ఎన్టీవీ ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలోన గరసు దొంగలపై అని ఒక కథనం వచ్చింది ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీజ్ పర్మిట్ ఉంది తర్వాత లేదని చెప్పారు కానీ గుడిసే కృష్ణమ్మక్క ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు నన్ను రాజకీయంగా ఎదనీకి చేస్తున్నారు నాక మిమ్మల్ని రాజకీయంగా ఎదిగించింది కూడా ఒక పత్రికే మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రిక వాళ్ళు హెల్ప్ చేశారు వీలు చేశారు అన్నారు కానీ మీరు పత్రిక మీద ఈ రోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం అలాగే మీరు మూడు సార్లు రాసిన నాలుగు సార్లు రాసిన పేపర్లు అని అధికారులకు చెప్తున్నారు ప్రతి ఒక్కరు చెప్తున్నారు మీ ప్రధాన అనుచరుడు కాదా ఎవరైతే గర్స్ చేస్తున్నారు మీ ప్రధాన అనుచరుడు ప్రధాన అనుచరుడు రాస్తే తప్పేముంది అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా మీరే చేస్తున్నారని చెప్పారా లేదు కదా మీ ప్రధాన అనుచరుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్ లో మా అన్న మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి అంటే మీ మీద ఒక పేరు రాస్తే మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా దాంట్లో ఏమో తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా అంత క్లియర్ కట్ గా అధికారులు అయితేనేమి మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు మీరు తవ్విన ప్రతి చోట ప్రతి డాక్టర్కి ప్రతి ఒక్క దానికి రాయల్టీ కట్టినారా తీరు బయట ఆపితే వాళ్ళు చూ చూపించగలరా మీరు అస్సలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడినారు ఇది గరుసు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు కానీ తీర కుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు బయట పడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు ఇది అసలు సమంజసం కాదక మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది మా పత్రికా విలేకరులకు చాలా ఉండేది మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషయం కక్కుతున్నారో కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో మీరు ఎవరు చెప్పినారు కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్ళారు మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్ని ముగ్ధకంతంతో మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈ జర్నలిస్టులకు హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే మీరు దేవుడు అని నమ్మే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి ప్రేద ముఖ్యమంత్రి గారే చెప్పారు అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెడచోడు పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి భద్రత చేయాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపిస్తాం మీరు ఇలా చేయడం చాలా తప్పక నా పేరు సునీల్ కుమార్ జిల్లా సెక్రటరీ జాబ్ దొంగ అంటే భుజాలు తడుకోవడం అంటే ఇదే రోడ్లకు గరస తోలేది ఇప్పటి నుంచి కాదు దాదాపు వైసీపీ కూడా గరస తోలేరు కానీ వాళ్ళ మీద కూడా వరుస కథనాలు రాశారు ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు ఒక కేసు కానీ ఒక దండ్రంగా రాలేదు మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు మీరు చేసేది వాస్తవమే కదా గరస తోలేది వాస్తవమే అక్రమంగా రాయల్టీ కడుతున్నామంటున్న అది వస్తుంది తర్వాత గరుస తోలేది కంటిన్యూ కథనాల రాసాము అదైతే వాస్తవమే మీ వాయిస్ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మీ వివరణ కూడా మేము ఇచ్చాము అధికార వివరణ ఇచ్చాము ఆ తర్వాత మీరు కేస్ కేసు ఎలా పెడతారు కేసు పెడితే అదేమో చెల్లబాటు అవుతుందా ఒక చీకటి రోజు చెప్పచ్చు నిజంగా ప్రభుత్వానికి ప్రజలకి వారదుగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వృత్తికే మచ్చు చేసే విధంగా ఈరోజు ఆదోన్లో ఈ సంఘటన జరిగింది నిజంగా ఆంధ్ర న్యూస్ పేపర్లో ఎర్రమట్టి గరుసు గురించి కథనం రాస్తే ఆ కథనం రాసినటువంటి విలేకరుపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక గుడిసె కృష్ణమ్మ డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టుగా అందరూ ముఖ్య కట్టడంతో ఖండిస్తున్నాం ఆదోని చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్ట్ పై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఒక కంప్లైంట్ చేయలేదు అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎలుగులో చీకట్లో ఉన్నాడు దాన్ని వెలుగులేకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకొచ్చి ఊటమి ప్రభుత్వ నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరులపై కేసు పెట్టడము చాలా సిగ్గుచొట్టు శోచనీయము విలేకరులు విలేకర్ అసోసియేషన్ అన్ని కూడా ముక్త కంటంతో ఈ యొక్క